అయిన తర్వాత ప్రభుత్వానికి ముందు, ఎలక్షన్కి ముందు మేనిఫెస్టోలో ఇంకేం పెడితే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీకు ఏం కావాలి అని అడిగారు చంద్రబాబు గారు. అడిగితే సార్ మాకు ఎప్పటి నుంచో ఉంది, తిరుపతికి ఎలా అయితే పట్టు వస్త్రాలు ఇస్తారో బ్రహ్మోత్సవాలకి, కనకదుర్గ అమ్మవారికి ఎలా అయితే పట్టు వస్త్రాలు ఇస్తారో, మాకున్న ఏకైక కులదేవత, ఏ కులానికి లేదు అమ్మవారు, ఆత్మార్పణం చేసుకొని విశ్వమాతగా ఆవిర్భవించిన రోజు మాఘశుద్ధ విదియ రోజు. ఆ రోజున ఏ రోజైతే వచ్చిందో ఆ రోజు ప్రభుత్వం నుంచి అధికారికంగా పట్టు వస్త్రాలు అందజేయండి సార్ అని అంటే సార్ ఒప్పుకున్నారు. ఒప్పుకోవడమే కాకుండా రేపు ఎల్లుండి 31వ తారీఖు స్వయాన మన గ్రామానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే వచ్చి ఇక్కడ పట్టు వస్త్రాలు సమర్పించబోతా ఉన్నారు. ఇక్కడ నుంచి ఒక కొత్త చరిత్ర మొదలవబోతా ఉంది. ఆర్యవైశ్యులన్నా కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవత అన్నా కూడా. సో అందరూ కూడా ఇది గుర్తుపెట్టుకొని ముందుకు తీసుకెళ్తే అందరూ బాగుంటారు అన్నమాట.
ఇదంతా రాకేష్ గారు చేసిందే.
అరే అందరం
మాకంతా మన తరపున, మన
చాలా సంతోషం.
మనకన్నా కూడా మనం కోరికలు అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారండి, కానీ ఒప్పుకోవాలి.
తరపున మన బలం రాకేష్ గారు.
నేను అడిగాను, అది పెద్ద హృదయంతో ఒప్పుకుంది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. ఒప్పుకుని మన అసెంబ్లీలో కూడా మాట్లాడారు దీని గురించి.
చాలా thanks అండి బాబు.
అసెంబ్లీలో మాట్లాడారు, క్యాబినెట్లో మాట్లాడారు, జీవో ఇచ్చారు. ఇప్పుడు ఉన్న పలంగా 4 రోజుల నుంచి జిల్లాలో అధికారులు, రాష్ట్రంలో జనము, టీవీ ఛానల్స్ అన్ని ఇటే చూస్తున్నాయి. అసలు ఏంటి కన్యకా పరమేశ్వరి దేవి, అసలు వాసవి మాత ఆవిర్భావం అంటే ఏంటి అని తెలుసుకుంటున్నారు. అందుకే మనం కూడా ఏం చేస్తున్నాం అంటే అండి, ఆ రోజు నుంచి అసలు అమ్మవారి చరిత్రను రకరకాలుగా మనం చెప్తా ఉన్నారు. అమ్మవారి చరిత్ర తెలియటానికి బాబు గారితో కూడా చెప్పాము. ప్రభుత్వం తరఫున ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా మనం ఉన్నాం కాబట్టి అమ్మవారి చరిత్రను కూడా ఒక వీడియో రిలీజ్ చేస్తాం. ఒక 10 నిమిషాల సెకండ్స్లో 10 నిమిషాల యానిమేటెడ్ వీడియోను కూడా జనాలకు అర్థమయ్యేలాగా, మన పిల్లలకి చరిత్ర, అమ్మవారి చరిత్ర తెలిసేలా కూడా ఒక వీడియోని సింపుల్గా కూడా ఒక రిలీజ్ చేస్తున్నాం. సో అందరూ కూడా మన పిల్లలకి, కుటుంబ సభ్యులకి 102 గోత్రికులు ఉన్న ఆర్యవైశ్య కులం యొక్క గొప్పతనం ఏంటి, అమ్మవారు ఏంటి అనేది తెలియజేయండి. చంద్రబాబు నాయుడు గారు రేపు అడుగు పెట్టిన దగ్గర నుంచి దీని సిస్టమ్ అంతా మారిపోద్దని మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం. Thank you.